నొప్పి మాయం, సర్జరీ దూరం. మోకాలు మరియు నడుము నొప్పులను ఇకపై భరించాల్సిన అవసరం లేదు. ఆపరేషన్ లేకుండా అత్యాధునిక చికిత్స. Indo British advanced pain clinic సంప్రదించండి nine eight zero seven five five six seven eight nine.
Others, ఇతరులు, భాష ఏదైనా దాని భావం మాత్రం ఒకటే. ఆ పదమే ఇప్పుడు వైసీపీని షేక్ చేసేస్తోందట. ఏపీ పాలిటిక్స్లో దాని చుట్టూనే పెద్ద చర్చ జరుగుతోందంటున్నారు. కొందరు ద్వితీయ శ్రేణి వైసీపీ నేతలైతే ఆదర్స్ అన్న పదం చెవిన పడితే చాలు నిద్రలోంచి అమాంతం లేచిపడి ఉలిక్కి పడుతున్నారట. ఇంతకీ అంత పవరే ఉందా పదంలో? దాని గురించి వింటే వైసీపీ నాయకులకు ఉలికిపాటెందుకు?
క్షేత్రస్థాయిలో కొత్త పుంతలు తొక్కుతోంది ఏపీ రాజకీయం. రెడ్ బుక్ పేరుతో టీడీపీ నేతలు తమను నిత్యం వేధిస్తున్నారంటూ గగ్గోలు పెడుతున్నారు వైసీపీ నాయకులు. శాంతి భద్రతలకు విఘాతం పేరుతో ఢిల్లీ వెళ్లి మరీ ధర్నా చేసి వచ్చారు. ఈ క్రమంలో క్షేత్రస్థాయిలో కేసులు, గొడవలపై ఆసక్తికర చర్చ జరుగుతోంది రాజకీయ వర్గాల్లో. గత ప్రభుత్వంతో పోల్చుకుంటే ప్రస్తుతం ప్రతిపక్ష నేతల మీద పెడుతున్న కేసుల సంఖ్య తక్కువగానే ఉందన్నది కొందరి అభిప్రాయం. అయినా కొన్నిటి విషయంలో మాత్రం గట్టిగానే మాట్లాడుకుంటున్నారు. ఇటీవలి కాలంలో కొన్ని జిల్లాల్లో ప్రతిపక్ష పార్టీ నేతల మీద పెడుతున్న కేసులకు సంబంధించిన ఎఫ్ఐఆర్లలో కొందరి పేర్లు ప్రస్తావిస్తున్నారు. వాళ్లకు అదనంగా ఇతరులు, అదర్స్ అంటూ గుర్తు తెలియని వ్యక్తులు ఇంకొందరు కూడా ఆ కేసులో ఉన్నారనే అర్థం వచ్చేలా రాస్తున్నారు పోలీసులు. ఇప్పుడు ఆ అదర్స్ అనే పదం చుట్టూతానే ఆసక్తికరమైన రాజకీయం నడుస్తోంది. అదర్స్ జాబితాలో తమను కలపొద్దని, తమ పేర్లు ఎక్కించవద్దని కింది స్థాయిలో పెద్ద పెద్ద పైరవీలే చేస్తున్నారట ప్రతిపక్ష నాయకులు. అదర్స్ పేరుతో తమపై ఎక్కడ కేసులు నమోదు చేస్తారోనని కొన్ని నియోజకవర్గాల్లోని వైసీపీ నాయకులు బిక్కుబిక్కుమంటున్నట్టు తెలుస్తోంది. ఆ ఇతరుల్లో తాము లేకుండా చూడాలంటూ అటు అధికార పక్ష నాయకులతో పాటు ఇటు పోలీసులను వేడుకుంటున్నారట కొందరు వైసీపీకి చెందిన ద్వితీయ శ్రేణి నేతలు. ఇతరుల జాబితా ఎంత ఘోరంగా ఉంటుందో, దానివల్ల వచ్చే ఇబ్బందులేంటో తెలుసు కనుకే చాలా మంది వైసీపీ నేతలు అలా అదర్స్ అంటే అదిరిపోతున్నారట. ఇంతకుముందు తాము అధికారంలో ఉన్నప్పుడు అదర్స్ అనే క్లాజ్ పెట్టి అందులో తమకు రాజకీయంగా అడ్డం వస్తారని భావించిన టీడీపీ నేతలను, తమకు వ్యతిరేకంగా వ్యవహరించే సామాన్యులను కూడా ఇబ్బందులు పెట్టిన సంగతిని గుర్తు చేసుకుని వణుకుతున్నారట. వైసీపీ పవర్లో ఉన్నప్పుడు ఏదో ఒక సాకు చూపి లేనిపోని అంశాలు తెర మీదకు తెచ్చి ఆ అదర్స్ జాబితాలో పెట్టేసి చాలా మందిని జైళ్లకు పంపారన్న ఆరోపణలు వచ్చాయి. ఇలా అదర్స్ ఎఫెక్ట్ చాలా ఉంది టీడీపీ నేతల మీద. అది కూడా ఆ సంఘటనలు జరిగినప్పుడు ఆ ఛాయల్లో లేని వారి మీద కూడా పడింది. గత ప్రభుత్వంలో chandrababu పర్యటన సందర్భంగా అంగళ్లు ఘటనలో అదర్స్ పేరుతో పుంగనూరు, పీలేరు నియోజకవర్గాలలోని చాలా మంది టీడీపీ కార్యకర్తలను, ప్రభావం చూపే నేతలను జైళ్లకు తరలించారన్న ఆరోపణలున్నాయి. ఒక్క అంగళ్లు ఘటనలోనే కాకుండా చాలా చోట్ల అప్పట్లో అదర్స్ పేరుతో టీడీపీ నేతలు జైళ్లకు వెళ్లారు. అప్పట్లో ఈ పదం గురించి పెద్ద చర్చ జరిగింది. ఇతరుల పేరుతో తెలుగుదేశం నేతలను ఇబ్బందులు పెడుతున్నారని నాడు చంద్రబాబే స్వయంగా విమర్శలు చేసిన పరిస్థితి.
ఇప్పుడు పరిస్థితి మారిపోయింది. ఇలా టీడీపీ గెలుస్తుందని, వైసీపీ ఏకంగా పదకొండు స్థానాలకు పడిపోతుందని ఊహించని వైసీపీ నేతలు ఎవరైతే ఆ రోజుల్లో చెలరేగిపోయారో ఇప్పుడు వాళ్లే ముందుగా అలర్ట్ అవుతున్నట్టు తెలిసిందే. కొన్నాళ్ల పాటు సైలెంట్ అయిపోవడమో లేక బాబాబు మమ్మల్ని వదిలేయమని బతిమలాడుకోవడమో చేస్తున్నారట క్షేత్రస్థాయిలోని కొందరు వైసీపీ నేతలు. దీంతో ఇప్పుడు చాలా చోట్ల అదర్స్ పాలిటిక్స్ అద్దిరిపోతున్నాయట.